యాభై శాతం ఉన్న బీసీలకు రాష్ట్ర మంత్రివర్గ విస్తరణలో చోటు కల్పించాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చి ఆరు నెలలు గడుస్తున్నా బీసీలకు ఎలాంటి న్యాయం చేయలేదని మండిపడ్డారు. బీసీల కులగణన చేయడంతో పాటు పంచాయతీ ఎన్నికల్లో జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్ల కోటా పెంచాలని కోరారు. వంద గురుకులాల పాఠశాలలు, యాభై ఇంజనీరింగ్ కాలేజీలు, రెండు విశ్వవిద్యాలయాలు కొత్తగా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. పెండింగ్లో ఉన్న బోధనా రుసుములు, ఉపకార వేతనాలను పూర్తిస్థాయిలో విడుదల చేయకపోతే ప్రభుత్వంపై పోరాటం తప్పదని ఆర్ కృష్ణయ్య హెచ్చరించారు.
ఒకవైపు రాహుల్ గాంధీ గారు జాతీయ స్థాయి లోపల బహిరంగ సభల్లో బీసీలకు యాభై శాతం జనాభా ప్రకారం ఇస్తారని అంకిత భావంతో పోరాడుతుంటే, అదే కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో బీసీలకు అన్యాయం చేయడం తగదు. మీరు వెంటనే మార్చుకోవాలి. మీ మంత్రి పదవుల లోపల విస్తరణ లోపల ఐదాన్ని ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ప్రాధాన్యత కలిగినటువంటి పోస్టులు ఇవ్వాలి. నామినేటెడ్ పోస్టుల్లో కూడా బీసీలకు యాభై శాతం పోస్టులు ఇవ్వాలి.